Don Media కు స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాలలో ద్వారాలు తెరుచుకుంటున్న పేకాట క్లబ్లు. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన తరుణంలో పేకాట రాయుళ్లకు సంతోషకరమైన వార్త హల్చల్ చేస్తోంది. గతంలో పగలు రాత్రులు తేడా లేకుండా పేక ముక్కలు, నోట్ల కట్టలతో కలకల్లాడిన పేకాట క్లబ్లు సుదీర్ఘకాలం తర్వాత తెరుచుకుంటున్నాయి. దీంతో జూదగాళ్లు పండుగ చేసుకుంటున్నారు. రాజమండ్రి, రావులపాలెం, కాకినాడలతో పాటు పాలకొల్లు, నరసాపురం పట్టణాలలో ఇప్పటికే క్లబ్బులకు బూజులు దులిపి రంగులు వేసి పేకాటలు నిర్వహిస్తుండగా, ఉంగుటూరు నియోజకవర్గం నారాయణపురంలో ఒక క్లబ్ తెరిచే ప్రయత్నంలో ఉండగా, చేబ్రోలు, దూబచర్ల రోడ్లో మరో క్లబ్ ఏర్పాటుకు పనులు జరుగుతున్నాయి. గణపవరంలో కూడా తెరవడానికి కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గం అల్లంపురంలోనూ, తాడేపల్లిగూడెం పట్టణంలోని 19వ వార్డులో మరో పేకాట క్లబ్లను ఏర్పాటు చేసే ప్రయత్నంలో నిర్వాహకులు చాలా బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.